జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము పదిహేడవ శ్లోకము.
యస్త్వాత్మరతిః ఏవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఓం.
గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ కర్మయోగాన్ని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు పరమాత్మ, అర్జునా, కొంతమందికి వారు వారు చేసుకున్నటువంటి పూర్వజన్మలలో చేసుకున్నటువంటి మంచి కర్మల ప్రభావము చేత, పుణ్యకర్మల ప్రభావము చేత వారికి ఆత్మను గురించినటువంటి జ్ఞానం ఏర్పడుతుంది. అయితే ఇక వారు ఆత్మధ్యానములోనే ఉంటారు, ఆత్మని గురించే ఆలోచిస్తూ ఉంటారు. ఆ రకమైనటువంటి ఆలోచనే వారికి దాహము తీరుస్తుంది, ఆ రకమైనటువంటి ఆలోచనే వారికి ఆకలిని తీరుస్తుంది, ఆ రకమైనటువంటి ఆలోచనే వారికి అన్ని రకాలైనటువంటి సంతోషాలను కలిగిస్తూ ఉంటుందన్నమాట. అంటే ఆత్మను గురించి ఆలోచించటము తప్ప మరొకటి పెద్దగా వారికి రుచించకపోవటం చేత అంత బాగా ఆత్మధ్యానాన్ని సాగిస్తూ ఉంటారు, అంత బాగా ఆత్మధ్యానములో ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అర్జున, అయితే ఇక వీరు క్రొత్తగా ఈ జన్మలో ఆత్మదర్శనము కోసమని చేయాల్సిందంటూ ఏమీ ఉండదు అంటూ భగవానుడు పూర్వజన్మ కర్మ విశేష ఫలితముగా ఆత్మజ్ఞానము కలిగినటువంటి వారికి ఆత్మదర్శనము సిద్ధిస్తుంది అంటూ భగవానుడు చేస్తూ ఉండే ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాసమహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము తొమ్మిదవ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, సౌదాసుడు అనేటటువంటి రాజు రాక్షసత్వాన్ని పొంది కల్మషమైన పాదములు కలవాడై కల్మాషపాదుడిగా అడవిలో తిరుగుతూ ఉన్నాడు. అట్లా తిరుగుతూ ఉన్నప్పుడు ఒకనాడు ఒక బ్రాహ్మణ జంటను చూశాడు ఆ కల్మాషపాదుడు. ఆ బ్రాహ్మణ జంట వారిద్దరూ కూడా కలిసి ఉన్నారు. అయితే ఈ కల్మాషపాదుడు ఆ బ్రాహ్మణుడిని పట్టుకొని తినడానికి సిద్ధపడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణ పత్ని, ఓ వీరుడా, నువ్వు నిజానికి రాక్షసుడివి కావు, నువ్వు ఇక్ష్వాకు వంశ వీరుడవు, మదయంతి భర్తవు. ఈ రకముగా అధర్మము చేయటం అనేటటువంటిది నీకు తగిన పని కాదు. సంతానం కోసమని నేను నా భర్తను చేరాను. నా కోరిక తీరకముందే నువ్వు నా భర్తను తీసుకుంటున్నావు. ఓ వీరుడా, దేహోయం మానుషో రాజన్ పురుషస్య అఖిలార్ధదః ఈ మానవ శరీరం అనేటటువంటిది సకల పురుషార్థ సాధనము. అట్లాంటి శరీరాన్ని వధించటం వలన మానవ జన్మ యొక్క సమస్త లాభాలను నాశనం చేసినట్టే అవుతుంది కదా. అందులోనూ నా భర్త ఏషహి బ్రాహ్మణో విద్వాన్ తపః శీలగుణాన్వితః ఆరిరాధయిషు బ్రహ్మ మహాపురుష సంజ్ఞితం. నా భర్త విద్వాంసుడు, సద్గుణ సంపన్నుడు, సర్వాంతర్యామి అయినటువంటి సర్వభూతాంతర్యామి అయినటువంటి శ్రీమన్నారాయణుడినే ఆరాధించేటటువంటి ఒక బ్రహ్మర్షి. అట్లాంటి బ్రహ్మర్షిని రాజర్షివైనటువంటి నువ్వు చంపటం అనేటటువంటిది ఎట్లా ఉంటుందంటే కుమారుడు తండ్రిని చంపినట్టు అవుతుంది అంటూ బ్రాహ్మణ పత్ని ఆ కల్మాషపాదుడితో అంటోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము పదిహేడవ శ్లోకము. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. యస్త్వాత్మరతిరేవ స్యాత్ ఆత్మతృప్తశ్చ మానవః ఆత్మన్యేవ చ సంతుష్టః తస్య కార్యం న విద్యతే. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.